అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం మన శంకర వరప్రసాద్ గారు చిత్రంలోని మీసాల పిల్ల సాంగ్కి బ్యాండ్ స్కేల్లో నోటేషన్ నేర్చుకుందాం. ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు భీమ్స్. ఈ పాటకు సాహిత్యం అందించిన వారు భాస్కర్ భట్ల, పాడిన వారు శ్వేతా మోహన్, ఉదిత్ నారాయణ. ఈ సాంగ్ ఒరిజినల్ స్కేల్ రెండు శృతిలో డి మైనర్ స్కేల్లో ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాండ్ స్కేల్లో రెండున్నర శృతిలో అంతర్గాంధారం నుండి ఈ పాటకి స్వరాలు నేర్చుకుందాం. ముందుగా స్టార్టింగ్ బిట్స్కి నోట్స్ చూద్దాం. రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ ని రి రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ. ఫస్ట్ నేను పాడతాను, తర్వాత అక్కడ నుండి మీరు పాడండి. రే గ గ గ గ గ గ ప రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ మ ప మ ప గ రి గ ని రి రే గ గ గ గ గ గ ప ని రి రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ మ ప మ ప గ రి గ. ఇక్కడ పియానో బిట్టు నిపగ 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 దమరి దమరి గరిని దమరి దమరి గరిని. నెక్స్ట్ మళ్ళీ రే గ గ గ గ గ గ ప రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ మ ప మ ప గ రి గ ని రి రే గ గ గ గ గ గ ప ని రి రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రి గ మ ప మ ప గ రి గ. ఇక్కడ వరకు ఫస్ట్ బిట్స్ అన్ని పూర్తయిన తర్వాత పల్లవికి నోట్స్ చూద్దాం. పద ద నిన్ని నిన్నే పద ద నిన్ని నిన్నే నిన్ని స ని ద నిన్ని స ని ద పద దని పద దని పద దని పద దని పద నిద ప మగ పద నిద ప మగ. నెక్స్ట్ లైను దని నిన్నేగ దని నిన్నేగ నిన్ని స ని ద నిన్ని స ని ద పద దాని పద దాని పద దాని పద దాని పద నిద ప మగ పద నిద ప మగ. ఇక్కడ బిట్టు నిని ని ద ప మగ నిని ని ద ప మగ. నెక్స్ట్ లైను గ ప ప మ the the ప మ మ గ రి గ ప ప మ the the ప మ మ గ రి గ ప మ ద ప గ ప మ ద ప. ఇక్కడ బిట్టు గ గ గ గ గ గ గ గ.
తర్వాత గ గ ప మ ద ప మ గ రి గ గ ప మ ద ప మ గ రి గ ప మమ గ గ గ ప మమ గ గ. ఇక్కడ బిట్టు పప మ గ రి పప మ గ రి. నెక్స్ట్ నిన్నే గ గ మ గ రి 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 ద. ఇక్కడ చతుశ్రుతి రిషభం. ఇక్కడ పెట్టినవి, ఇక్కడ మార్క్ పెట్టినవి రెండు శుద్ధ రిషభాలు రీ వన్. నిన్నే గ గ మ గ రి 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 ద నిన్నే గ గ మ గ రి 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 the the నిన్నిరి స స నిన్నే సదని ద నిన్నిరి స స నిన్నే సదని. బిట్టు నిని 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 నిని. తర్వాత గ నిన్నే గ గ మ గ రి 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 ద గ నిన్నే గ గ మ గ రి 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 ద దా నిన్నిరి స స నిన్నే దా నిన్నిరి స స నిన్నే నిన్ని నిని నీ స నీ ద నిన్ని నిని నీ స నీ the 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 నిని the the ప ప the the నిని the the ప ప ద ప మ గ the the నిని the the ప ప ద ప మ గ. ఇక్కడ వరకు మేల్ వెర్షన్లో సింగింగ్ పూర్తయిన తర్వాత ఇక్కడ నుండి ఫీమేల్ వెర్షన్లో సింగింగ్కి నోట్స్ చూద్దాం. పాద ద నిన్ని నిన్ని పాద ద నిన్ని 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 స ని ద నిన్ని స ని ద పాద దాని పాద దాని పాద దాని పాద దాని పద నిద ప మ గ పద నిద ప మ గ గ ప ప మ ద ప మ మ గ రి గ ప ప మ ద ప మ మ గ రి గ ప మ ప ద గ రి రి గ ప మ ప ద గ రి రి గ ప మ ద ప మ గ గ రి గ ప మ ద ప మ గ గ రి గ ప మ గ గ గ ప మ గ గ నిన్ని నే గ గ మ గ నిన్ని నే గ గ మ గ రి రి రి. ఇక్కడ వన్ పెట్టినవి రెండు కూడా శుద్ధ రిషభాలు. ఫస్ట్ రి చతుశ్రుతి రిషభం. నిన్ని నిన్నే గ గ మ గ రి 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 నిద ద ని రి స స నిన్నే రి నిద ద ని రి స స నిన్నే రి నిన్ని నిన్నే స ని ద నిన్ని నిన్నే స ని ద దాని ని ద ప ప ద ప మ గ దాని ని ద ప ప ద ప మ గ.
నెక్స్ట్ లైను the నిన్నిన్నిన్నేగ నిన్నే స ని the the నిన్నిన్నిన్నేగ నిన్నే స ని ద పాద దాని పాద దాని పాద దాని పాద దాని పద నిద ప మగ పద నిద ప మగ ద నిన్ని ద నీ the the నిన్ని ద నీ ద నిన్ని స ని ద నిన్ని స ని ద పాద దాని పాద దాని పాద దాని పాద దాని పదారి ని ద ప మగ పదారి ని ద ప మగ ద నిన్ని నిన్నేగ. ఒకసారి మొత్తం పైనుంచి చదువుకుందాం. రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రే గ ని రే రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రే గ ని ప గ ని ప గ ద మ రి ద మ రి గ రి రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రే గ ని రే రే గ గ గ గ గ గ ప మ ప మ ప గ రే గ ప the the ని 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 నిన్ని స ని ద ప the the ని ప the the ని ప ద ని ద ప మ గ ద ని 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 నే గ నిన్ని స ని ద ప the the ని ప the the ని ప ద ని ద ప మ గ ని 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 ద ప మ గ గ ప ప మ the the ప మ మ గ రి గ ప మ ద ప గ గ ప మ ద ప మ గ రి గ ప మ మ గ గ నిన్నిన్నే గ గ మ గ రి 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 the the నిన్ని రి స స నిన్ని స ద ని గ నిన్నే గ గ మ గ రి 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 the the నిన్ని రి స స నిన్ని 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 ని స ని the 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 ని ని the the ప ప ద ప మ గ ప the the నిన్ని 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 స ని ద ప the the ని ప the the ని ప ద ని ద ప మ గ గ ప ప మ ద ప మ మ గ రి గ ప మ ప ద గ రి రి గ ప మ ద ప మ గ గ రి గ ప మ గ గ నిన్ని నిన్నే గ గ మ గ రి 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 ని the the ని రి స స ని ని రి నిన్ని నిన్నే స ని the the ని ని ద ప ప ద ప మ గ ద ని ని నిన్నే గ నిన్ని స ని ద ప the the ని ప the the ని ప ద ని ద ప మ గ ద ని నిన్ని ద ని ద నిన్ని స ని ద ప the the ని ప the the ని ప ద రి ని ద ప మ గ ద ని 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 నే గ. ఈ వీడియోలో మీసాల పిల్ల సాంగ్కి కొంతవరకు బ్యాండ్ స్కేల్లో నోటేషన్ నేర్చుకున్నాం. అలాగే మిగతా భాగానికి పార్ట్ టూ వీడియోలో పూర్తి స్వరాలు నేర్చుకుందాం. పూర్తి సాంగ్ నోటేషన్ కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్లో జాయిన్ అయిన వారికి పార్ట్ టూ వీడియోస్ అన్నీ కూడా పూర్తి స్వరాలు నేర్చుకోవచ్చు. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని మరింత సపోర్ట్ అందించండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని హైప్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.